Hi friends, PMC ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ సెషన్లో మరొక కాన్సెప్ట్ తెలుసుకుందాం. మేనిఫెస్టేషన్లో కీలకమైన టూల్ ఏంటంటే మైండ్. ఆత్మ సంబంధించి మొత్తం జ్ఞానము, శక్తి ఉంటుంది అక్కడ. అక్కడ ఏముంటుందంటే జ్ఞానశక్తి, స్వేచ్ఛ, అద్భుతమైన అవగాహన, సామర్థ్యము ఉంది. కానీ ఆ జ్ఞానాన్ని భౌతిక రూపంలోకి మార్చాలి అంటే ఆత్మకి ఒకానొక పరికరం అవసరం. మనం ప్రతి ఏదైనా ఒక వస్తువును తయారు చేయాలంటే మనకు ఒక టూల్ కావాలి. టూల్, ఆ టూల్ మేనిఫెస్టేషన్లో ఏంటి ఆ టూల్ అంటే మన మైండే ఆ టూల్. అంటే మీరు ఆత్మ నుంచి శక్తిని, జ్ఞానాన్ని స్వీకరిస్తూ దాన్ని కంప్లీట్గా ఒక భౌతిక వస్తువు రూపంలోకి కానీ భౌతికమైన సంఘటన రూపంలోకి కానీ మనం మారుస్తాం. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి? మైండ్. శక్తి, జ్ఞానం ఎక్కడి నుంచి అందుతుంది? ఆత్మ నుంచి. అన్నిటినీ ఆర్గనైజ్ అది చేస్తుంది, అన్ని వస్తువులను కనెక్ట్ చేస్తుంది, అందరి వ్యక్తుల్ని నీ లైఫ్లోకి తీసుకొస్తుంది. కానీ త్రూ మైండ్. ఇక్కడ మైండే కీలకం. సో ఈ మైండ్ను మనం సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. ఉదాహరణకి నేను ఒక పని కంప్యూటర్తోనే చేయించుకోవాలనుకున్నాను, కంప్యూటర్తో. సో కంప్యూటర్తో పని చేయించుకోవాలి అంటే దానికి నేను కరెక్ట్గా పని చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. ఆ పనిని చెప్పాలి. లేకపోతే కంప్యూటర్ సొంతంగా నిర్ణయం తీసుకోదు. మనం ఎలా చెప్తే అది చేస్తుంది. ఎటువంటి సామర్థ్యం కలిగిన కంప్యూటర్ ఉంటుందో అంత సామర్థ్యానికి తగ్గట్లుగా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. లేకపోతే ఆ కంప్యూటర్ మనకు పనిచేయదు. ఎందుకంటే కంప్యూటర్ ఎగ్జాక్ట్గా, అక్యురేట్గా, అలసిపోకుండా చక్కగా పనిచేయగలదు అకార్డింగ్ టు your instructions. నువ్వు ఎలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అలాగా. సార్ నేను ఇలా అనుకోలేదు అంటే దానికి అవన్నీ పట్టింపులు లేవు. నువ్వు ఏది ఇచ్చినావో అది పక్కా ప్రింట్ అయి ఉంటుంది అందుట్లో. నువ్వు వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకుంటే నువ్వే రాంగ్ ఇచ్చింటావు తప్ప కంప్యూటర్ కావాలని తప్పు చేయదు. కంప్యూటర్ నువ్వు ఎలా ప్రోగ్రామ్ చేస్తే అలా అవుతుంది. సో ఇక్కడ మైండ్ మన యొక్క మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో కీలక పాత్ర. మరి ఈ మైండ్ను చక్కగా మనం రెండు భాగాలుగా విభజించారు, సబ్ కాన్షియస్ మైండ్, conscious mind అని. కొంచెం సేపు ఈ రెండు పదాలు పక్కకెట్టేసి మనం రెండు కొత్త పదాలు చెప్పుకుందాం, లోయర్ మైండ్, higher mind.
Lower mind, higher mind. ఈ భూమి మీద 99% పీపుల్ ఎక్కువగా లోయర్ మైండ్లో ఉంటారు ఎప్పుడు. ఈ లోయర్ మైండ్ ఎప్పుడు కూడా సబ్కాన్షియస్ మైండ్నే మనం లోయర్ మైండ్ అంటాం యాక్చువల్గా. ఇందులో ఏముంటుంది? గతానికి సంబంధించిన ఎక్కువగా మనల్ని ఇబ్బందికి గురి చేసిన, అపజయాలకు పాలు చేసినటువంటి డ్యూయల్, ఇగ్నోరెన్స్, అవగాహన లేని అంత కలగాపులగంగా ఉన్న డేటా అంత దాంట్లో ఉండడం వల్ల మనం దిగులుగా ఉంటాం, కాన్ఫిడెన్స్ సరిగ్గా ఉండదు. ఒకసారి కావాలనిపిస్తుంది, రెండోసారి ఇమ్మీడియట్గా ఆ లోయర్ మైండ్ యొక్క లక్షణం ప్రకారము, దాని ఫ్రీక్వెన్సీ ప్రకారము, దాని శక్తి స్థాయికి తగ్గట్లుగా మళ్ళీ నీ వల్ల కాదు అని చెప్తుంది. అది సంకల్పము, అందరికీ సంకల్పాలు ఉంటాయి, కానీ ఎందుకు సంకల్పాలు నెరవేరట్లేదు అంటే అందరు ఎక్కువగా ఏడ జీవిస్తుంటారు అంటే లోయర్ మైండ్లో ఉంటారు వాళ్ళు ఎక్కువ. సార్ లోయర్ మైండ్ అంటే ఏంది, higher mind అంటే సింపుల్ కాన్సెప్ట్. హయ్యర్ ఫ్రీక్వెన్సీ కలిగినటువంటి శక్తి స్థాయినే higher mind. తక్కువ శక్తి స్థాయి కలిగిన ఫ్రీక్వెన్సీని తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు లోయర్ మైండ్ ఉంటాం. క్వాంటమ్ ఫిజిక్స్ చెప్తుంది శక్తి స్థాయిలు ఉంటాయి నాయన అని చెప్పేసి. Ground state, excited state 1, energy states 2, 3, 4, ఒక్కొక్క స్థితిని బట్టి ఒక్కొక్క స్థితిని బట్టి ఉంటారు. 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది మన అవగాహన, ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పుడు ఇంకొక అవగాహన, ఇంకా డిగ్రీకి వెళ్ళినప్పుడు ఇంకొక అవగాహన, పీజీకి వెళ్ళినప్పుడు ఇంకొక అవగాహన, పిహెచ్డి చేస్తున్నప్పుడు ఇంకొక అవగాహన. ఒకదాని మించి ఒక స్థితి. ఈ విశ్వం అంతా కూడా ఎప్పుడు కూడా ఒకదాని మించింది ఇంకొక స్థితి ఉంటూనే ఉంటుంది. ఈ హయ్యెస్ట్ జ్ఞానం కలిగిన ఈ లీడర్స్, ప్రపంచ నాయకులందరూ, ప్రపంచాన్ని నడిపిస్తున్న వాళ్ళు, ఎక్కువగా విజయాన్ని పొందుతున్న వాళ్ళు, ఈ మానవులందరికీ మార్గదర్శనం చేస్తున్న వాళ్ళు, గొప్ప గొప్ప కళాకారులు, గొప్ప గొప్ప నటులు, రైటర్సు, మంచి మంచి విద్యావేత్తలు, పండితులు, వీళ్ళందరూ ఎక్కడ ఉంటుంది వాళ్ళ మైండ్ అంటే హయ్యర్ మైండ్లో ఉంటారు వీళ్ళందరూ. వాళ్ళ ఆలోచన విధానం కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది, మనలాగా ఆలోచించరు వాళ్ళు. వాళ్ళు ఏం కారణజన్మలు ఏం కాదు, వాళ్ళు సాధన ద్వారా వాళ్ళ లోయర్ మైండ్ నుంచి ఎప్పుడు హయ్యర్ మైండ్కు షిఫ్ట్ అవుతూ ఉంటారు. శక్తిని జమకూర్చుకోవడం ద్వారా, ప్రకృతితో జీవించడం ద్వారా, మౌనంగా ఉండడం ద్వారా రకరకాల సూత్రాలు ఉంటాయి. వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీని, వైబ్రేషన్స్ని పెంచుకుంటారు. పెంచుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ఆ మనసు ఎక్కడికి పోతుంది అంటే హయ్యర్ మైండ్కు చేరుకుంటుంది, హయ్యర్ మైండ్లో ఉంటుంది. అక్కడ నీకు పొరపాటున కూడా డ్యూయాలిటీ ఉండదు. ఆ స్థితిలో నువ్వు పెట్టిన సంకల్పానికి వికల్పాలు ఉండవు, నెగిటివ్ థాట్స్ రావు, భయం ఉండదు. higher mind యొక్క లక్షణం అవగాహన, heightened states of awareness అంటారు దీన్ని. షామనిజంలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది. డాన్ యువాన్ అనే ఒక గురువు వాళ్ళ శిష్యుడికి కార్లోస్ కాస్టనేడాకి గొప్ప గొప్ప విశ్వ రహస్యాలు బోధించేటప్పుడు ఈయన ఎప్పుడు సాధారణంగా ఎప్పుడు ఎక్కడ ఉంటాం మనం అందరం? లోయర్ మైండ్లో ఉంటాం మనం. మరి ఆ లోయర్ మైండ్లో అంత గొప్ప సీక్రెట్, అంత గొప్ప కాన్సెప్ట్ను ఈ లోయర్ మైండ్ డైజెస్ట్ చేసుకోలేదు, అర్థం చేసుకోలేదు, దాని సామర్థ్యానికి మించింది ఆ కాన్సెప్ట్. మరి ఏం చేస్తారు అప్పుడు ఈయన తన గురువు ఏం చేస్తారంటే తన యొక్క చేతితోన ఈ వీపు వెనకాల ఈ రెండు బ్లేడ్స్ మధ్యలో, షోల్డర్ బ్లేడ్స్ వెనకాల అసెంబ్లేజ్ పాయింట్ అని ఒకటి ఉంటుంది. దాన్ని టచ్ చేసి ఎనర్జీని ఇంపార్ట్ చేస్తాడు, అంటే ఎనర్జీని ఇస్తాడు వాళ్ళ శిష్యుడికి. ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఈ వ్యక్తి యొక్క ఆయన అదే కార్లస్ కాస్టనెడా వాళ్ళ శిష్యుడి యొక్క మైండ్ హైట్ అండ్ స్టేట్కి వెళ్ళిపోతుంది. That means వాళ్ళు ఏమంటున్నారంటే heightened states of awareness, altered states of consciousness అంటాం. అంటే ఇప్పుడు సాధారణ స్థితిలో ఉన్న అవగాహన చేసుకునే శక్తి కన్నా హయ్యెస్ట్ స్థాయి అనమాట. ఆ స్థితికి తీసుకెళ్తాడు. కానీ అక్కడ గురువు ఉన్నాడు. గురువు ఉండి ఆ టైంకి ఒక 2 నిమిషాల పాటు దాన్ని క్లిక్ చేసి దాన్ని కొట్టి శక్తినిచ్చి శిష్యుడికి కాసేపు తన శక్తిని అప్పుగా ఇచ్చి ఆ మైండ్ని హయ్యెస్ట్ స్థాయికి తీసుకెళ్ళి తను చెప్పాలనుకున్న సబ్జెక్టును చెప్తాడు. అప్పుడు మాత్రమే అర్థం చేసుకోగలదు. అయితే మరి మనకు ఎవరు లేరు కదా అట్లా ఎనర్జీ ఇచ్చేటోళ్ళు. అందుకే పత్రిసారి ఏం చెప్తాడు, మీరు బాగా ధ్యానం చేయండి అయినా, నాకు కాన్ఫిడెన్స్ కోల్పోయిన సార్ అంటే నువ్వు ఎక్కడున్నావు? లోయర్ మైండ్లో దిగువ స్థాయిలో ఉన్నావు. పూర్తి లోయర్ మైండ్లో మళ్ళీ 3 లెవెల్స్ ఉంటాయి. కింది స్థాయికి పడిపోయిన మట్టడుగు స్థాయికి మొత్తం కోపము, భయము, బాధ, డౌటు, క్లమ్జీగా ఉంటుంది. దాని అర్థం మనము లోయర్ మైండ్లో దిగువ స్థాయిలో ఉన్న మొత్తం మైండ్ 7 లెవెల్స్ ఉంటుంది, 7 లెవెల్స్. లోయర్ మైండ్లో 3 లెవెల్స్ ఉంటాయి కింద స్థాయి. ఈ 3 లెవెల్స్ని సబ్ కాన్షియస్ మైండ్ అంటాం. మనం ఎంత తక్కువ స్థాయిలో ఉంటే అంత కన్ఫ్యూజను, అంత భయము, అన్ని నెగిటివిటీసు. మీరు అక్కడుండి ఆ ఉన్నత స్థాయి దాన్ని అర్థం చేసుకోవాలంటే సాధ్యం కాదు. అందుకే పత్రిసార్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఏమి చెప్పినా ఆయన వినడు, ఏం చెప్పడు కూడా మీకు. మీరు గమనించిండొచ్చు, పత్రిసారు ధ్యాన మహాచక్రాల్లో 3 గంటలు ధ్యానం చేసి 5 నిమిషాల కాన్సెప్ట్ చెప్తాడు. ఒక రకంగా డాన్ యువాన్ కార్లోస్ కాస్టెనెడాకి ఏం చేశాడో తన శక్తిని అప్పుగా ఇచ్చి తన యొక్క మైండ్ను హయ్యర్ స్టేట్కి తీసుకెళ్ళి అక్కడ పాఠం చెప్పినట్లుగా పత్రిజీ మనకేం చేస్తున్నాడు, ధ్యాన మహాచక్రాల్లో ఉదయం 3 గంటల పాటు మనం అఖండ ధ్యానంలో కూర్చోబెడుతున్నాడు. సంగీతము, ధ్యానము, తర్వాత ఆయన వాయిస్తోన తన యొక్క గొప్ప గొప్ప మహాపరిసత్యాలైనటువంటి వాక్యాలను మాట్లాడడం ద్వారా మన మైండ్ను హయ్యర్ స్థాయికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత కరెక్ట్ 10 నిమిషాలు స్పీచ్ చెప్తాడు. అప్పుడు అదేమవుతుంది, మీ మైండ్ స్వీకరిస్తే సంపూర్ణంగా. పత్రిసారి అప్పుడు ఏం చెప్తున్నాడో, ఓ గురువు ఏం చెప్తున్నాడో, నీ మైండ్ అడ్డుపడదు, higher mind అడ్డుపడదు, లోయర్ మైండ్ ఎప్పుడు అడ్డుపడుతుంటుంది, ఎప్పుడు పాతదాన్ని తీసుకొచ్చి ఇదిగో నీ వల్ల కాదు అని చెప్తుంది, నిన్ను ఆత్మవిశ్వాసం కోల్పోయేలా చేస్తుంది లోయర్ మైండ్. అందుకే మనం ఏం చెప్తాడు పత్రిజీ గారు ఎప్పుడు కానీ, నువ్వు ఎప్పుడూ ధ్యానం చేయనైనా, నీ మైండ్ ఎప్పుడు కింది దిగువ స్థాయికి వచ్చినా ధ్యానం చేయి. ఏమైతే సార్ శక్తిని తీసుకుంటావు, తీసుకుంటే ఏమవుతుంది, శక్తి పెరిగినప్పుడు వైబ్రేషన్స్ పెరిగి నీ మైండ్ యొక్క స్థాయి నువ్వు జంప్ అవుతావు. క్వాంటమ్ ఫిజిక్స్లో కాన్సెప్ట్ ఉంటుంది, గ్రౌండ్ స్టేటు, ఎగ్జైటెడ్ స్టేట్స్ అని ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. దీన్ని మించి మళ్ళీ ఇంకోటి ఉంటుంది, ఇంకోటి చెప్పాను కదా. ఇక్కడ ఒక ఎలక్ట్రాన్ ఉంది గ్రౌండ్ స్టేట్లో, అంటే దిగువ స్థాయిలో, లోయర్ స్టేట్ అంటుంది దాన్ని. అక్కడ ఎలక్ట్రాన్ ఉంది, దానికి మన శక్తిని ఇచ్చినప్పుడు ఒక్క 10 to the power of -8 టైంలో, అంటే ఒక సెకండును 10 పక్కల 8 సున్నాలు పెడితే ఎంతనో దాంతో భాగిస్తే వచ్చే సెకండ్ టైంలో అని అర్థం. ఆ టైంలో ఆ శక్తిని తీసుకొని ఎగ్జైటెడ్ స్టేట్లోకి ఎలక్ట్రాన్ వస్తుంది. ఇంకా ఎక్కువ ఎనర్జీ ఇస్తే రెండో లెవెల్కి వస్తుంది. నువ్వు ఎంత ఎనర్జీ ఇస్తే అంత ఎనర్జీ లెవెల్కి ఎలక్ట్రాన్ వెళ్తుంది. చూడండి, క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే ఒక ఎలక్ట్రాన్కు మనం శక్తినిస్తే అది హయ్యెస్ట్ స్థితికి వెళ్తుంది. సో ఇక్కడ కూడా మన మైండ్ని మనం హయ్యర్ మైండ్కి షిఫ్ట్ అవ్వాలి. మనం హయ్యర్ మైండ్కి షిఫ్ట్ కావాలంటే నీ దగ్గర ఎంతో శక్తి ఉండాలి. మనం శక్తిని అంతా కోల్పోతూ ఉంటాం ఇక్కడ ఎప్పుడు. ఎలా? మాట్లాడడం ద్వారా, ఆలోచించడం ద్వారా, ఎక్కువగా తినడం ద్వారా, భయపడడం ద్వారా, కోపము ద్వారా, ప్రతీకారం ద్వారా, తప్పుడు అభిప్రాయాల ద్వారా ఎన్నో కుండకు బొక్కలన్నీ ఉన్నాయి. There are lot of leakages of our energy system. మరి నీ దగ్గర ఎనర్జీ లేనప్పుడు ఏమవుతాము? మనం ఎప్పుడు లోయర్ స్థాయిలో ఉన్నటువంటి లోయర్ మైండ్లో ఉంటాము. అక్కడ ఏముంటుంది? భయం ఉంటుంది, బాధ ఉంటుంది, నమ్మకం ఉండదు, డ్యూయాలిటీ ఉంటుంది. అక్కడ మీరు సంకల్పాలు పెట్టినా వృధానే. చాలామంది అడుగుతుంటారు, సార్ ఎందుకు సంకల్పాలు అన్నీ పెట్టినా నడవట్లేదు? నువ్వు లోయర్ మైండ్లో ఉన్నావు, నీ దగ్గర శక్తి లేదు. అందుకే పత్రి సార్ ఏం చెప్తాడు, ధ్యానం చేయవయ్యా, ధ్యానం చేయవా. ధ్యానం చేస్తే ఏమవుతుంది? ఆయనకు తెలుసు, ఇవన్నీ మీకు చెప్పడు. ఎందుకంటే ఇవన్నీ మనకు అర్థం కావు. లోయర్ మైండ్ అంటే ఏంది, higher mind అంటే ఏంది, శక్తి అంటే ఏంది, ఎగ్జైటెడ్ స్టేట్ అంటే ఏంది, ఎక్కడ ఏముంటాయి, ఇన్ని డీటెయిల్స్ మనకు తెలియదు. కాబట్టి ఒకటే చెప్తాడు, నువ్వు ధ్యానం చేయనైనా అన్నీ వస్తాయి అంటాడు. ఈ భూమి మీద ఉన్న 98% మంది ఎప్పుడు లోయర్ మైండ్లో, అది కూడా దిగువ స్థాయిలోనే ఉంటారు. అక్కడ పనులు జరగవు. అక్కడ సంకల్పం ఒకటి పెడితే 10 వికల్పాలు వస్తాయి. అక్కడ కాన్ఫిడెన్స్తో ఒక నిమిషం ఉంటే 99 నిమిషాలు ఒక మిగిలిన అన్ని టైం అంతా కూడా డౌట్సే వస్తాయి. ఆత్మవిశ్వాసం కోల్పోతాము మనము, ఇది నా వల్ల కాదు అంటాము. అన్ని అడ్డంకులు చెప్తుంది ఆ మైండు, లోయర్ మైండు. మీ మైండ్ నీకు అడ్డుపడకుండా ఉండి నువ్వు చెప్పిన పని వినాలి అంటే నువ్వు ఎక్కడికి రావాలి అంటే హయ్యర్ మైండ్లో కూర్చోవాలి. నీ సీటు హయ్యర్ మైండ్లో ఉండాలి. ఫోర్త్ లెవెల్ మినిమం లెవెల్ మనం ఎక్కడ ఉండాలంటే ఫోర్త్ లెవెల్లో ఉండాలి. మొత్తం ఒక మైండ్ని మొత్తం ఒక వృత్తంలా గీస్తే దాంట్లో 7 భాగాలు గీసినాం అనుకోండి, 3 భాగాలు మొత్తం లోయర్ మైండు, 4వది కాన్షియస్ మైండు, అవతల పక్కల ఉన్నది సూపర్ కాన్షియస్ మైండ్. సో ఎప్పుడైతే మనము మన యొక్క వైబ్రేషన్స్ని పెంచుకోవడం ద్వారా హయ్యర్ మైండ్కి జంప్ అవుతామో దాని యొక్క లక్షణం ఏంటంటే కాన్ఫిడెన్స్, క్లారిటీ, ఒకే దానికి అంటుకొని ఉండి నిశ్చింతగా కూల్గా ఉండడం, ఏకాగ్రతతో ఉండడం, సంకల్ప శక్తి అపారంగా ఉంటుంది మనకు. ఇంకొకటి ఏంటంటే మన ఆత్మ నుంచి అందుతున్నటువంటి గైడెన్స్ను స్వీకరించే స్థితిలో ఉంటుంది ఆ మైండు.
That is the higher mind. మన వైబ్రేషన్స్ గనక లోయర్ స్థాయిలో ఉంటే మనము దిగువ స్థాయి మైండ్లోకి వస్తాము. సింపుల్, ఇందాక చెప్పాను కదా, ఎలక్ట్రానిక్ శక్తి అందింది, ఓకే, ఎక్కడికి వచ్చింది? పైనకి వచ్చింది. ఆ ఎలక్ట్రాన్ ఏం చేస్తుందంటే తన శక్తిని రిలీజ్ చేస్తుంది, పట్టుకోదు అది, దానికి ఆ కెపాసిటీ లేదు కాబట్టి ఆ ఎలక్ట్రాన్ శక్తిని రిలీజ్ చేస్తుంది. చేసిన వెంబడి మళ్ళీ ఆడ ఉండలేదు కదా, ఏమవుతుంది? గ్రౌండ్ స్టేట్కి వచ్చేస్తుంది. దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, శక్తి కలిగి ఉంటే నిరంతరం మన లోపల శక్తిని మెయింటైన్ చేస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు హయ్యర్ మైండ్లోనే ఉంటావు. ఇంకొక ఆప్షన్ ఉంది, ఎప్పుడు మనం చేసే పని శక్తిని మనం కోల్పోతూ ఉంటాం, దిగుతూనే ఉంటాం, దిగుతూ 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 తక్కువ స్థాయి సబ్ కాన్షియస్ మైండ్ లోయెస్ట్ స్థాయి అంటే 7th స్టేజ్లో ఉంటాం. టాప్ 1 లోయర్ 7. ఈ భూమి మీద ఒక 5% వ్యక్తులు మాత్రము 4th స్టేజ్లో ఉంటారు, అంటే కాన్షియస్ మైండ్లో ఉంటారు, వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తుంటారు. కొంతమంది 4th దాటి 5th 6th 7th వాళ్ళు మహాగురువులు. ఇంకొక స్టెప్ ముందుకేస్తే యోగులు ఉంటారు, పరమ గురువులు, యోగులు, ఒక పత్రిజీ లాంటి వాళ్ళు, ఒక బుద్ధుడు లాంటి వాళ్ళు. వాళ్ళకు మైండ్లో 7 విభాగాలు లేకుంటాయి. There is unified mind, only unique mind ఉంటుంది. ఇంక అందుట్లో 2 లేవు, ఒకటే ఉంది. ఆ క్షణంలో శక్తి పదార్థంగా మార్చగలరు. ఇలా మాయమైపోతారు. వాళ్ళు ఏమి సంకల్పిస్తే అది జరిగిపోతుంది క్షణమే, ఆ క్షణమే. ఒక రిచర్డ్ బాక్, ఒక కార్లోస్ క్యాస్టనడా, ఒక డాన్ యువాన్. డాన్ యువాన్ తన శరీరాన్ని వేరే రూపంలోకి మార్చుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళ గురువు ఉంటాడు ఎలియాస్ అనేట ఆయన ఒక 2 నెలలు ఒక శరీరంతో ఉంటాడు, ఇంకొక 3 నెలలు ఒక ముసలాయన లాగా ఉంటాడు, ఇంకొక 4 నెలలు 18 ఏళ్ళ బాలుని లాగా ఉంటాడు. తన శరీరాన్ని అలవోకగా డ్రెస్ మార్చుకున్నంత ఈజీగా మార్చుకుంటే వెళ్ళగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా హయ్యర్ మైండ్లోనే ఉంటారు, ఆల్టర్డ్ స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్లో ఉంటారు. That is higher mind. నువ్వు హయ్యర్ మైండ్లో ఉండాలి అంటే కనుక ఒక్కటే ఒక్క మార్గం ఉంది, నీ శక్తిని నువ్వు కోల్పోకూడదు. మన ఎనర్జీ లీకేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోవాలి, వెతకాలి. సార్ మరి శక్తిని కోల్పోకూడదంటే మరి అవసరమైన పనులు ఎప్పుడు ఆలోచించాలి, నేను ఎప్పుడు మాట్లాడాలి? మరి మనం మాట్లాడకూడదా, ఆలోచించకూడదా, కోపం తెచ్చుకోకూడదా? ఇవన్నీ శక్తిని పోతాయి అంటున్నారు కదా. అంటే మీరు ఆలోచించే విషయంలో ఎంత అవసరం ఉంది, ఎంత అనవసరంగా ఉందో ఆలోచించండి, తెచ్చుకోండి. 95% అనవసరమైన విషయాలు పక్కకెడదాం. మాటలు 95% మాటలు అనవసరము, శక్తి పోయింది, పక్కకెట్టండి. పక్కోళ్ళ గురించి అసలు అవసరమే లేదు, పక్కకెట్టండి. భవిష్యత్తు గురించి ఊరికే టెన్షన్ పడి మొత్తం ప్లాన్ వేయాలా, కంట్రోల్ చేయాలా మొత్తం, లేకపోతే నేను ఎలా బతకాలి, అతి థింకింగ్, ఓవర్ థింకింగ్ వల్ల ఎనర్జీ కోల్పోతాము. ఇవన్నీ ఆపాలా. జడ్జిమెంటు, నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో జడ్జిమెంట్ మీద ఒక వీడియో మొత్తం ఉంది, బాగా చూడండి. You lose complete energy so that you always stay in the lower mind, the seventh level of mind. That is the least. అక్కడ మొత్తం గందరగోళమే, దుఃఖంతో ఉంటావు, ఆందోళనతో ఉంటావు, చిన్నదానికి లేని దానికి షార్ట్ టెంపర్ అవుతుంటావు, భయం అవుతుంటుంది, ఈర్ష, అసూయ, జలసి ఇవన్నీ ఆ లోయెస్ట్ మైండ్లో ఉంటాయి. వాటిని జయించడం కాదు మీరు చేయాల్సింది, దాన్ని మీరు జయించలేరు, దాని స్థితి అదే. నీవు పైనకి రా. ఎలా పైనకి రావాలి? శక్తిని పెంచుకో. సిక్స్త్కి వచ్చినావు, ఇంకా శక్తిని పెంచుకో. ఫిఫ్త్కి వచ్చినావు, ఇంకా బాగా శక్తిని పెట్టుకో. కాన్షియస్ మైండ్లోకి వచ్చినావు, అక్కడ నీకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. నీ తప్పేందో కనిపిస్తుంది, నీ ఒప్పేందో కనిపిస్తుంది, ఇతరుల లోపల జరిగే గొప్పతనం కనిపిస్తుంది, నీ ముందున్న అవకాశాలన్నీ చూడగలుగుతావు, నువ్వేం చేయగలవో ఫీల్ అవుతుంటావు, కాన్ఫిడెన్స్ని ఫీల్ అవుతుంటావు. That is the fourth stage, conscious level, higher mind start అయ్యింది అక్కడ నుంచి. ఎప్పుడు మనిషి ఎరుకతో ఉంటే ఫోర్త్ స్టేజ్లో ఉంటాడు, ఎరుకను కోల్పోతే కిందికి పడిపోతాం. నిత్య జాగరూకత అంటారు దీన్ని. ఎరుకను కోల్పోయినా, ఎరుక అంటే ఏంది? కాంతి లాంటిది. నువ్వు గింత సప్లై చేసినావు ఎనర్జీ లైట్కి, కొంచెం మినుకు మినుకు అంటుంటుంది అది. ఎక్కువ శక్తిని సప్లై చేసినావు, పెద్ద లైట్ ఉంది అక్కడ మనతోన, ఆ లైట్కు నువ్వు ఎంత శక్తిని సప్లై చేస్తావు? ఒక్కోసారి ఆ లైట్ వెలగనే వెలగ, తగినంత ఎనర్జీ ఇవ్వకపోతే. సో శక్తిని బట్టి నీ చైతన్యము డెవలప్ అవుతుంది. నువ్వు ఎరుకతో ఉంటావు, ఎరుకతో ఉంటే నీకు ఏ సమస్యలు రావు. ఓషో చెప్తాడు, నువ్వు కళ్ళు తెరుచుకోనైనా అన్ని సమస్యలు మాయమవుతాయి. నీకు ఎందుకు దెబ్బలు తగులుతున్నాయంటే నువ్వు కళ్ళు మూసుకొని నడుస్తున్నావు, ముళ్ళు మీద కాలేస్తున్నావు, గొంతు మీద కాలేస్తున్నావు, తప్పుడు రూట్లో వెళ్తున్నావు, గోడకు గుద్దుకుంటున్నావు, చెట్టుకు తగులుకుంటున్నావు, ఎక్కడెక్కడో అంత రాంగ్ రాంగ్ జరుగుతుంది. Because you are closed your eyes. Open your eyes. ఎట్లా సార్? Become aware. సాధన చేయాలి ఎరుకను. నిత్య జాగరూకత స్థితిలో ఉంటారు యోగులు. వాళ్ళ మీదకి ఒక బాణం దూసుకొని వస్తుంది, టక్కును దాన్ని పట్టుకొని పక్కకేస్తారు. మనలాంటి వాళ్ళు అయితే ఒక దెబ్బకి చచ్చిపోతాం. మార్షల్ ఆర్ట్స్ సినిమాల్లో ఫైటింగ్ చేస్తుంటాం. ఎదుటిన్న శత్రువు 100 పంచులు శత్రువుని కొడతాడు, వాడు తప్పించుకుంటాడు, సెకండ్ సెకండ్లో తప్పించుకుంటాడు. ఎందుకంటే అంత ఎరుకతో ఉన్నాడు. ఒక్క సెకండ్ తప్పిపోయినా మొహం మీద పడుతుంది, వాడు చచ్చిపోతాడు. higher mind యొక్క లక్షణము ఎరుక. ఆత్మశక్తితో అనుసంధానమై ఉంటాము, క్లారిటీ ఉంటుంది, స్పష్టత ఉంటుంది, ఏం చేయాలో ఏం చేయకూడదు, ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయకూడదు, ఎంత చేయాలో ఎంత చేయకూడదు, ఇప్పుడు మాట్లాడాలన్నా వద్దా, స్పష్టంగా క్లారిటీ ఉంటుంది మనకు. నువ్వు పొరపాటున కూడా తప్పు చేయవు. That is the features of the higher mind. Higher మైండ్లో ఉండాలంటే ఒకటే కాన్సెప్ట్, నీ శక్తిని నువ్వు రిజర్వ్ చేసుకొని పెట్టుకోవాలి. శక్తిని రిజర్వ్ చేసుకొని పెట్టుకోవాలంటే ఫస్ట్ శక్తి కోల్పోయే మార్గాలన్నీ క్లోజ్ చేసుకోవాలి. అనవసరమైనవన్నిటిని గుర్తించి తొలగించండి ఈ రోజు నుంచే, ఈ క్షణం నుండే. రెండవది, శక్తిని పెంచుకోవాలి. ధ్యానం చేయి, ప్రకృతిలో ఉండు, మంచి మంచి పుస్తకాలు చదువు, గొప్ప గొప్ప వీడియోలు విను, శక్తి పెరుగుతుంది. పత్రిసారి వస్తాడు, నువ్వు దేవుడివి అంటావు, నువ్వు అద్భుతమైన స్థితికి వచ్చేస్తావు. ఆ మాట ఏంటంటే నీ యొక్క శక్తి వైబ్రేషన్స్ పెరుగుతుంది. ప్రకృతికి వెళ్ళు, నువ్వు అద్భుతంగా ఉత్సాహంగా ఫీల్ అవుతుంటావు. ఎక్కడి నుంచి వచ్చిందో ఉత్సాహం? అప్పుడే ఆ క్షణంలో ఆ నేచర్లో చెట్లల్లో మొత్తం ఎనర్జీ ఉంది. ఒక వ్యక్తిని గట్టి గట్టిగా తిట్టేసి ఒకసారి నీ హృదయాన్ని కళ్ళు మూసుకొని గమనించు, నీ ఒళ్ళంతా కంపరం పుడుతుంటుంది, నీకు ఆ ఉండబుద్ధి అవుతలేకుంటుంది, హాయిగా ఉండదు. నువ్వు అనుకుంటావు ఒకరిని తిట్టినా నేను ఈగోని నేను వాడిని మస్తు తిట్టినా నేను మస్తు కొట్టినా నేను మస్తు అవమానించిన అనుకుంటున్నావు. నువ్వు లాస్ అయిపోయినావు, నీ మైండ్ ఖరాబ్ అయిపోయింది, నీవు ఎమోషనల్లీ డిగ్రేడ్ అయినావు. You are in the lowest level, that is subconscious mind, lower మైండ్లో ఉన్నావు. నువ్వు దిగజారిపోయినావు, నువ్వు వాడిని ఏం చేయలే. నువ్వు అనుకుంటున్నావు వాడిని శిక్షించిన అనుకుంటున్నావు, నువ్వేం శిక్షించాల, నువ్వు ఎవరిని శిక్షించలేవు, నువ్వు ఎవరిని ఉద్ధరించను లేవు. నీవు ఒకటి చేసుకుంటే అది నీకే లాభము, తిడితే అది నిన్ను తిట్టుకున్నట్టే. సో మనం ఏదైనా సంకల్పాలు నెరవేర్చుకోవాలంటే కొంతమందికి అతి కష్టం మీద ఒకటో రెండో సంకల్పాలు అవి కూడా చిన్నవి నెరవేరుతాయి. ఎందుకంటే వాడు ఎంత పర్సంటేజ్ హయ్యర్ మైండ్లో ఉన్నాడో అన్నీ సంకల్పాలు నెరవేరుతాయి. సార్ నేను కోరుకున్న సంకల్పాలన్నీ నెరవేరాలి అయితే నువ్వు ఎక్కువ టైం హయ్యర్ మైండ్లో ఉండు. దానికి నేనేం చేయాలి సార్? ఫస్ట్ అనవసరమైన శక్తిని కోల్పోయేటివన్నీ తీసి, నీ గురించిన స్టోరీలు ఎక్కువ చెప్పకు, నీ గురించిన గప్పాలు ఎక్కువ కొట్టకు, నేను అనే భావనను తీసేసి, సెల్ఫ్ ఇంపార్టెన్స్, నేను నేను అనే భావన నుంచి బయటికి రా. 95% శక్తి అనవసరంగా అన్నీ ఖర్చు అవుతుంది. నేను అనే భావనను పోషించడానికే 95% పోతుంది. కోపం ఎందుకు వస్తుంది? భయం ఎందుకు అవుతుంది? నేను అన్న భావనలోనే ఉన్నాయి ఇవన్నీ. సో అనవసరమైన శక్తి మొత్తం కోల్పోయే మార్గాలన్నీ క్లోజ్ చేస్తాము. శక్తిని పెంచుకునే ధ్యానము, మౌనము, సజ్జన సాంగత్యము, గురు సాంగత్యము, ధ్యాన ప్రచారము, ఇవి ఎంతెంత చేస్తుంటామో అంతంత మన శక్తి పెరుగుతుంటుంది. శక్తిని తీసుకుంటాం, చాలామంది ఇవన్నీ చేస్తారు, శక్తిని తీసుకుంటారు, రెండో వైపు శక్తిని కోల్పోతుంటారు. కొంతమందికి బాగా తెలుసు ఎక్కడ శక్తి వస్తుందో, ధ్యానం చేస్తారు, ధ్యాన ప్రచారం చేస్తారు, పుస్తకాలు చదువుతారు, మౌనంగా ఉంటారు, ఇంటికి వచ్చి వడవడవడవ ఆగుతారు. 1,00,000 రూపాయల జీతం వచ్చింది, మొత్తం పోయింది. 1,00,000 రూపాయల జీతం సంపాదించడం గొప్ప విషయమే. You need to learn how to invest the money so that you are going to be financially healthy. You will become rich, you will become more stronger in financially. Same డబ్బు విషయంలో మనం ఎట్లెట్లా జాగ్రత్తగా కష్టపడి ఒక్కొక్క దాన్ని ఎట్లా కష్టపెట్టాలి, ఎక్కడ పొదుపు చేయాలి, దాన్ని ఏడ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత వాడాలి, ఎలా తెలుసుకుంటామో మన లోపల ఉన్న ప్రాణశక్తిని కూడా అలాగే మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. You always you can stay in the higher mind so that you can manifest everything whatever you want. ఏది కావాలంటే అది సృష్టించుకోవచ్చు.
If you train the mind to be in the higher state. దానికోసం సాధన కావాలి. లేకపోతే మన శక్తిని కోల్పోతూ ఎప్పటికప్పుడు కింద పడతాం. ఆడ కన్ఫ్యూజన్, గందరగోళం, భయము, క్లారిటీ లేకపోవడం, పోస్ట్పోన్మెంట్, లేజినెస్, అనారోగ్యం, మొత్తం దరిద్రాలకు కారణమంతా మనం కింద ఉండడమే. కింద నుంచి పైకి రావాలంటే శక్తి కావాలి. ఒక కొండ ఎక్కాలంటే శక్తి కావాలి కదా. ఒక నిచ్చెన ఎక్కాలంటే, మిద్దె ఎక్కాలంటే you need lot of energy. The same way if you want to be in the higher state of mind, you need reservoir of energy. యోగి కావడం అనేది ఒక గొప్ప, ఒక మహా యుద్ధంలాగా అది. ఏ క్షణానికి ఆ క్షణం, క్షణ క్షణం నువ్వు హయ్యెస్ట్ స్థితికి వెళ్తూనే ఉండాలి, లేదంటే మనం ఓడిపోతాం. So this is the complete information about the lower mind and higher mind. మనం ఎక్కడున్నామో గుర్తు తెచ్చుకోండి, ఎలా హై స్టేజ్కి వెళ్ళాలో చెప్పాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా హయ్యర్ మైండ్ని ఎట్లా రీచ్ అవ్వాలి, దాంట్లో ఏముంటాయి అది కూడా తెలుసుకుందాం. Thank you very much.